Hallelujah, praise the Lord. ప్రభుకు మహిమ కలుగునుగాక, దేవుడు మీకు తోడే ఉండునుగాక. Good morning, good promise. ఏటి ఈరోజు good promise అని ఎదురు చూస్తున్నారా? చక్కటి మాట యెషయా గ్రంథంలోంచి ముప్పై ఐదవ అధ్యాయం పదో వచనం, దాంట్లో అక్కడ తొమ్మిదో వచనం కనపడుతుంది. కొంత రిఫరెన్స్ బైబిల్ చదివితే పదో వచనం కూడా ఉన్నట్టు తెలియపరచబడుతుంది. సరే, తొమ్మిదవ వచనం మనం ఆరో లైన్ నుంచి చదువుకుందాం. వారి తలల మీద నిత్యానందం ఉండును, వారు ఆనంద సంతోషము గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఈరోజు వాగ్దానం ఏంటంటే దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. హల్లెలూయా. దుఃఖముతో ఉన్నావని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. సోదరుడా, సోదరి, ఏం చేసినా ఎలాగున్నా కుటుంబంలో ఉన్నవారు నన్ను అర్థం చేసుకుంటలేదండి. ఏం చెప్పినా నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు, నాకు దుఃఖం వస్తుందో అని. కొంతమంది కంపెనీల్లో, కొంతమంది ఉద్యోగాల్లో, లేదా కొంతమంది వారు చేస్తున్న పనిపాట్లలో, కొంతమంది వాళ్ళ పైన నాయకుల్లో దుఃఖ పెడతా ఉంటారు. ఏం చేసినా దుఃఖమే మిగులుస్తూ ఉంటారు కొంతమంది కదండి. అటువంటి వారితో ఈరోజు మాట్లాడుతున్నాడు. దుఃఖముతో ఉన్నావా? నిట్టూర్పు విడుస్తూ ఉన్నావా? పిల్లల్ని బట్టి దుఃఖం, కుటుంబాన్ని బట్టి దుఃఖం, చేస్తున్న పనుబాట్లను బట్టి దుఃఖం. ఆ దుఃఖము, నిట్టూర్పు, ఆ వేదన ఎగిరిపోవును. ఈరోజు ఇప్పుడే ఎగిరిపోతుందట, ఎగిరిపోవునుగాక. ఎంతో దుఃఖంతో ఉన్న ఒక తల్లి మీకు తెలుసు, అన్నగారు దేవుని మందిరానికి వచ్చి ఎక్కెక్కిపడి ఏడుస్తూనే ఉందట. ఆమె కొన్ని దినాలు ఉపవాసాలు ఉంది. ఆ దుఃఖము, ఆ వేదన ఎరుగున్న దేవుడు చూసి మాట్లాడుతున్నాడు. అమ్మా, మళ్ళీ ఇదే రోజుకి నీ ఒడిలో బిడ్డుంటాడు తల్లి. గొడ్రాలుతనమైనటువంటి వేదనతో అందరూ అని ఉండాలి, నీకు పిల్లలు లేరు అది ఇది అని. చాలామంది అంటా ఉంటారు, వీడు బతికింతే, లేదా ఆవిడ బ్రతుకంతే, ఆ గొడ్డుది లేదా ఏం చేసినా అంతే, ఆవిడ బ్రతుకంతానే చెప్పాడులే అని మాటలతో పొడిసేవారు ఉంటారు కొంతమంది.
అటువంటి వారితో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. లేదా అటువంటి మాటలు భరిస్తున్న వారితో, పైకి సంతోషంగా ఉన్నా నీ ఇంటి నిండా నీ గుండెల నిండా దుఃఖం లేదా? కొంతమందికి శరీర అర అనారోగ్యాన్ని బట్టి దుఃఖం, నా భార్య నన్ను సరిగ్గా పట్టించుకుంటలేదు, అంతా ఉంది, దాంతో ధనం ఉంది, అన్నీ ఇస్తున్నాను, లేదా నా భర్త సరిగ్గా పట్టించుకుంటలేదు, పొద్దు నుంచి సాయంత్రం ఇంటి సాకిరీ చేస్తున్నాను పట్టించుకుంటలేదని, లేదా మీ ఇద్దరు వృద్ధులైపోయాం, పిల్లలు పట్టించుకుంటలేదు, ఈ ఆస్తి అంతా నాదే, అన్నీ తెచ్చినా తెమ్మన్నా తేటలేదు, పిల్లల్ని బట్టి దుఃఖం కదండి. రెండు పరిస్థితులు ఉంటే తండ్రి అయిన దేవుడు, నీ అన్న అయిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును. ఎగిరిపోయింది. ఏడుపెందుకు? నవ్వుతూ ప్రార్థన చేయి, నవ్వుతూ ఉండు. నిన్న నిన్న ఒక ఇంటికి వెళ్ళి నీ మాట కూడా చెప్పనవండి. ప్రార్థన చేస్తుంటే ఒక ఇంటి దగ్గర ప్రార్థన జరిగింది. తన బిడ్డల కోసం చెప్తే ఒక తల్లి ఏడుతుందన్నమాట. చిన్న చిన్న బిడ్డ, బిడ్డ కొన్ని బలహీనతను బట్టి మందిరానికి వద్దాం అనుకున్నాం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటలేదు అయ్యగారు, ప్రభు అంటే ఇష్టమే, హాస్పిటల్ అన్నీ తిరుగుతున్నాం, కానీ బలహీనత పరిస్థితి భయంగా ఉంది. ఏడుస్తుంది ఆమె. అమ్మ అమ్మ ధైర్యంగా ఉండు తల్లి, ప్రార్థించాను. ఆ బిడ్డ కూడా నేను ఉపవాసాలు మొదలు పెట్టాను పాస్టర్ గారు అండి అని. అమ్మ వినుచున్న మీరు మందిరానికి కూడా రాలేని పరిస్థితి దుఃఖమా? ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును యేసునామంలో ఎగిరిపోతుంది. ఇప్పుడైనా మోకరించు. నీ కన్నీరు నీ బాధలో మనుషులతో కాదు దేవుడితో చెప్పుకో. మనుషులతో చెప్పుకున్నా నా వల్ల కాదు, లేదా నేను నేను చేయలేను, లేక ఏదేదో చెప్తూ ఉంటారు. కానీ దేవునితో చెప్పుకో. ఇప్పుడే కన్ను మూసుకో. నా ప్రభు ఎవరిని పంపిస్తాడో ఎలా తొలగిస్తాడో తెలియదు. ఆశ్చర్యం ఆయన చేసే కార్యాలు. అంతే అక్కడ ఉన్నది, దుఃఖము నిట్టూర్పుని ఎగిరిపోవును, వారు తలల మీద కట్టండి, నిత్యానందం ఉంటుందట. హల్లెలూయా. వారు ఆనంద సంతోషము గలవారే వచ్చేది అని రాయబడింది. కాబట్టి ఆనంద సంతోషంలో ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఇప్పుడే నీ తలల మీదకి నిత్యానందం దిగి వస్తుంది. నవ్వు తల్లి, నవ్వు తండ్రి, నవ్వు సహోదరుడా సహోదరి, నవ్వుతూ ప్రా ఆనందంతో ప్రార్థిద్దామా? కళ్ళు మూసుకోండి. మహాగణుడా వందనాలు. అవును బాబయ్య, ఈరోజు మాతో మాట్లాడారు.
దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవునని. ఎంతో దుఃఖముతో ఉన్న నన్ను అనేక సార్లు నన్ను కూడా దుఃఖాన్ని తొలగించి నిద్రపట్టక ఎక్కెక్కి పడి ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఒకరోజు రోడ్డు మీద పడి ఏడ్చావు, ఎస్. ఒకరోజు కుటుంబంలో పడి ఎక్కెక్కి పడి దొల్లు దొల్లు ఏడుస్తుంటే సమస్య తొలగించి సంతోషాన్ని ఇచ్చింది దేవుడు బాబయ్య. నిట్టూర్పు తొలగించి నిత్యానందం ఇచ్చిన వాడు. రెండు పరిస్థితులు ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడే వారి దుఃఖము ఎగిరిపోవునుగాక, నిట్టూర్పు నిత్యానందముగా మారునుగాక. వారి తలల మీదకి నీ సంతోషం దిగినాను, వారి నోటు నుండి నవ్వించి ఉంచండి అయ్యా. ఇప్పుడే వారి దుఃఖం మీదగో చాలా మంది ఏడుస్తూ ఉన్నారు. అవును, దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడని మీ బిడ్డలు సంతోషిస్తూ ఉన్నారు. హృదయాలు ఎరిగిన దేవుడు నీవే నాయన. కాబట్టి అద్భుతం చేయండి. ఈ వాగ్దానం అనేక మందికి ఆదరణగా ఉండునుగాక. ఈరోజు దినచర్యలో, ప్రయాణంలో, వారి ప్రయత్నాలలో దుఃఖము కాక సంతోషము కనబడునుగాక. రాకపోకల్లో సంతోషము కనబడునుగాక. దుఃఖము నిట్టూర్పు ఎగరగొట్టినందుకు నీ స్తోత్రం చెల్లిస్తూ యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండునుగాక. ఇంకా మీరు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే చేయండి. పది మందికి తొందర తొందరగా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. వారి దుఃఖము కూడా ఎగిరిపోవునుగాక. ఆమేన్.